నమస్తే అందరికీ, మీరు చూస్తుంది Sathish kodangal youtube channel. అయితే ఈరోజు మనము రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ళ మండలం పల్గుట్ట విలేజ్కి వచ్చినాము. ఇక్కడ లిల్లీ పూలు ఎలా పండిస్తారు ఏంది అనేది ఒకసారి మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాం. ఇక్కడ ఒక రైతు శ్రీనివాస్ రెడ్డి అని ఉన్నాడు, ఒకసారి ఆ రైతుతో మాట్లాడదాం మనము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఇది పెట్టి ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈ పువ్వులు?
ఇది 6 నెలలు అవుతుంది. అది లోన్ ఖర్చు పెడతాం మేము.
రోహిణి కార్తీల. రోహిణి కార్తీ ఏ నెలలో వచ్చిందన్న? రోహిణి కార్తీ మే నెలల.
మేలు వస్తుంది.
అంటే ఇప్పటిదాకా 6 నెలలు అవుతుంది. ఇది ఎన్ని కోతలు కోసినావు అన్న?
కోతలు రోజు ఉంటాయి ఇవి.
రోజు
రోజు తెంపాలి.
రోజు ఎన్ని కిలోలు వెళ్తున్నాయి?
ఇప్పుడు అప్పుడైతే 2-3 కిలోలు ఉన్నాయి, ఇప్పుడు 10 కిలోల దాకా వెళ్తున్నాయి.
ఎంత ఉంటుంది అన్న ఇంత భూమి మీకు? ఇది అర్ధ ఎకరా.
అద్దె ఎకరాలు తక్కువ ఉంటుంది.
అర్ధ ఎకరాలు మినిమం ఇప్పటిదాకా ఎంత వచ్చింది దీనిది రాబడి మొత్తం?
ఏముంటుంది రాబడి ఇలా ఏముండదు.
పెట్టుబడి ఎంత పెట్టిరా అన్న దీనికి మొత్తం?
పెడతాము 50,000 దాకా పెట్టవచ్చు. 50,000 దాకా వచ్చింది ఇప్పుడైతే.
ఇది మీరు ఎట్లా ఈ పువ్వు ఉంటుందా లేక ఎట్లా గడ్డ పెడతారా? ఇది ఏంది, గడ్డ తీసుకొచ్చి పెడతారా?
గడ్డ గడ్డ మన చేనులు ఉంటే వేరేది
గడ్డ ఎంత కొనుక్కొస్తారా? గడ్డ
కొనుక్కొస్తాము ఇట్లా అయితే లేనప్పుడు కొనుక్కొస్తాం.
ఎంత దొరుకుతుంది అది? ఎకరాకి ఎంత పడుతుంది గడ్డ? అది
10 అంచులు 20 అంచులు పడుతుంది ఇక్కడ.
ఎకరాకి 20 సంచులు. అంటే ఇప్పుడు ఈ లిల్లీ పెట్టుకుంటే లాభం ఉంటుంది అంటావా రైతుకు, నష్టం అంటావా?
లాభమే
లాభమేనా? మీకు మంచి లాభమే ఉందా ఈ లిల్లీ వల్ల?
ఉంటుంది.
మరి దీనికి ఒకవేళ పువ్వులు ఖరాబ్ అయ్యే ఛాన్స్?
ఏం కాదు, అది డైలీ పని ఉండదు. ఇలా ఓ పొద్దున గంట సేపు కలిసినప్పుడే వారం రోజులు పని ఉంటుంది అంతే.
ఓకే.
ఇక రోజు పొద్దున నైట్ తెంపుకొని పోవచ్చు. కానీ మేము పూలున్నాయి కాబట్టి వీలు కాక ఇప్పుడు తెంపుతున్నాం మేము.
ఎన్ని గంటలకు తెంపుతారు రోజు?
పొద్దున్న 4 గంటలకే.
నైట్కు 4 గంటలకు, ఉదయం 4 గంటలకు తెంపుతారు. అంటే ఇప్పుడు తెంపితే ఖరాబ్ అవుతాయి ఏమన్నా?
ఇవి అయితే అంటే ఫ్రెష్ ఉన్నాయి అన్నట్టు.
ఫ్రెష్ ఉండవు.
ఇప్పుకపోతాయి ఇవి, ఇప్పుకపోతాయి.
అచ్చా, ఇట్లా ఇప్పాలి అనమాట ఈ పువ్వులు.
ఇప్పొద్దు, ఇట్లనే ఉండాలి, మొగ్గలా ఉండాలి అమ్మేటప్పుడు.
ఇప్పొద్దా? ఇట్లా మొగ్గ ఈ టైప్ ఉండాలి ఇక. మొగ్గ టైప్ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఉదయం 4 గంటలకు లేచి వీళ్ళు తెంపుతారంట. అయితే ఇలా మొగ్గ ఇప్పితే తీసుకోరంట అనమాట. మొగ్గ ఇప్పకుండా ఇట్లా ఇలా ఉండాలన్నమాట, ఈ రకంగా ఉండాలి. అలా అయితే ఇలా అయితే అర్ధ ఎకరా ఇక ఇట్లా ఈ ఇక్కడ చూపిస్తుంది కదా ఈ రైతు, ఈ రకంగా ఉండాలన్నమాట పువ్వులు. ఈ రకంగా ఉంటే మార్కెట్లో మంచిగా అవుతుందా? ఈ రకంగా ఉంటే మార్కెట్లో మంచిగా అవుతుంది.
రేట్ ఉంటుంది.
ఈ లిల్లీ పువ్వులు ఇవి చాలా మంచి కాస్ట్లీ ఉంటాయి కదా బ్రదర్ ఇవి?
కాస్ట్ అంటే పెళ్ళిళ్ళప్పుడు కాస్ట్ ఉంటాయి అన్న. ఇది ఈ టైంలో ఇవాళ 200 దాకా పోయినాయి, 150 నుంచి 200.
ఇప్పుడు ఎంత పోతున్నది ఇప్పుడు కిలో?
నేను మొన్న 50-60 పోయినాయి.
ఇప్పుడు మనం ఈ ఫిబ్రవరి నెలలో ఉన్నాము. ఈ నెల ఇప్పుడు 200 పోతుంది కిలో. ఇప్పుడు 200 పోతున్నది. సీజన్లో అయితే ఎంత ఉంటుంది బ్రో?
సీజన్ ఇది ఇక పెళ్ళిళ్ళు ఉంటేనే సీజన్, పెళ్ళిళ్ళు ఉంటేనే సీజన్.
సీజన్ ఇది సీజనా ఇప్పుడు ఇది లిల్లీ పూలకు? అయితే ఇప్పుడు
పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు సీజన్. ఇది వెళ్తూనే ఉంటుంది మాల్ ఎప్పటికీ.
ఓకే, మినిమం మీకు ఇది పెట్టడానికి ఎంత టోటల్ ఎంత ఖర్చు వచ్చింది మొత్తం ఈ గడ్డలు పెట్టి కలుపు దీనికి మొత్తం దీనికంతా?
మొత్తం అంటే బాగానే 5 చేసుకోలేము మేము. చెప్పాలంటే అంటే 60-70 వేలు దాకా వచ్చింది, లక్ష దాకా.
అందాదా ఇంచుమించు ఒక 60-70 లక్ష వరకు వచ్చిందని చెప్తున్నాడు.
మొత్తం మొత్తం అయితే డ్రిప్తో అన్నీ కలిపితే.
అయితే ఓకే ఓకే. మరి ఇప్పుడు ఎన్నిసార్లు దున్ని దీన్ని దున్ని ఎట్లా దున్నడం, ఎన్నిసార్లు దున్నిపిచ్చి ఎట్లా పెడతారు ఇది మొక్క?
దున్ని కోడేరు పోసి
ఎరువులు ఏమేమి వేసినావు దున్నేటప్పుడు?
కోడేరు వదిలేము.
కోడెరువు, ఇంకా
ఈ మందులు ఏం కొట్టలే కానీ డ్రిప్లు అయితే ఇచ్చిన 999 2 సార్లు 3 సార్లు ఇచ్చిన.
999 డ్రిప్పులా. ఓకే ఫ్రెండ్స్, అయితే డ్రిప్పులా మొత్తం 999 ఇడిచిందంట అన్న. డ్రిప్ ద్వారా ఇడిచినావు మందులు మొత్తం? ఓకే, డ్రిప్ ద్వారా ఇడిచిండు. అయితే మొత్తం ఇప్పటిదాకా పై మందులు ఏం కొట్టలేడంట దీనికి, కానీ మంచి అద్భుతంగా వచ్చింది పువ్వు మాత్రం మంచిగా వచ్చింది. అయితే దీని ఇప్పటిదాకా కొట్టేటోళ్ళు కొట్టినా అన్న మాత్రం మందులు ఏం కొట్టలేడు.
కొట్టేళ్ళు కొడతారు కానీ నేనైతే కొట్టాను.
ఈ రకం మంచిగా వచ్చింది ఈ పువ్వు. లిల్లీ పువ్వులు మాత్రం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది తోట మాత్రము. అన్నకి ఈ అర్ధ ఎకరాకే ఒక 70-80 వేల దాకా ఖర్చు వచ్చింది మినిమం అని చెప్తున్నాడు. కూలీల ఖర్చు అన్న మీరేనా
మేమే కూలీల ఖర్చు పెట్టుకుంటే చాలా వస్తాయి, మేమే చేస్తున్నాం కాబట్టి
మొత్తం? కూలీలు ఇక ఇంటి వరకు మేమే ఉన్నాం, మేమే చేసుకుంటాం. అయితే కూలీలు అయితే ఇంకా ఎక్కువ వస్తుంది ఖర్చు అని చెప్తున్నాడు. సొంతము భూమి ఉండి ఒక ఇద్దరు ఒక భార్య భర్తలు ఇట్లా చేసుకోవడము కరెక్టేనా ఇది?
మంచిగా ఉంటుంది.
చేసుకోవచ్చా? అంటే కూలీలు పెడితే మిగిలేది ఎక్కువ అంటారు.
మీరు
సొంతంగా మీరే ఇంట్లో చేసుకుంటే మిగులుతుంది.
యూట్యూబ్లో తీస్తా
ఓకే. ఈ రంగారెడ్డి జిల్లాలో పలుగుట విలేజ్లో ఈ శ్రీనివాసరెడ్డి అనే ఒక రైతున్నాడు. ఆయన అనుభవాలు తెలుసుకున్నాము. మరి కొత్త వాళ్ళు ఈ లిల్లీ పూలు పెట్టుకుంటే బాగుంటుంది అంటారా? మరి అవి వేరే రైతుకు ఏం చెప్తారు మీరు? పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, నేను చెప్పిన వస్తుంది అట్లా పెట్టుకోండి.
మంచిగా పెట్టుకోవచ్చా? ఏం కదా? సరే, ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Sathish Kodangal YouTube channel. అయితే అన్న ఈ చేవెళ్ళ మండలము పలుగుట విలేజ్లో శ్రీనివాసరెడ్డి అనే రైతు ఈ అర్ధ ఎకరా లిల్లీ తోట పెట్టుకున్నాడు. దీని ద్వారా మంచిగానే ఉంటుంది, పెట్టుకోవచ్చు. ఇద్దరు భార్య భర్తలు సొంతంగా చేసుకుంటే లాభం ఉంటుంది అని చెప్తున్నాడు. 4 గంటలకు లేచి పూలు తెంపుకుంటారంట. దీన్ని కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ దీన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
రాత్రి వస్తారు పూలేరనికి. 12, 1 గంటలకే వచ్చి 3 గంటల దాకా వెళ్తారు.
Thank you.
చెప్తారు చూడు ఇంకా.